గుజరాత్లోని రాజ్కోట్లో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో చిన్నారులు సహా మొత్తం 24 మంది చనిపోయారు. మృతుల్లో 12 మంది పిల్లలున్నట్లుగా సమాచారం. అగ్ని ప్రమాదంలో మరికొందరికి తీవ్ర గాయాలు కాగా వారిలో చాలా మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. రాజ్కోట్ నగరంలోని గేమ్ జోన్లో సాయంత్రం ఈ సంఘటన జరిగిన విషయం తెలుసుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. మంటల్లో చిక్కుకున్న కొందరిని కాపాడారు. సమ్మర్ హాలిడేస్ కారణంగా గేమ్ జోన్లో ఈ ఘటనా సమయంలో చాలా మంది పిల్లలున్నారు. గేమ్ జోన్లో శరవేగంగా సహాయక చర్యలు చేపట్టాలని సీఎం భూపేంద్ర పటేల్ ఆదేశించారు. గుజరాత్లోని రాజ్కోట్లో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో చిన్నారులు సహా మొత్తం 24 మంది చనిపోయారు. మృతుల్లో 12 మంది పిల్లలున్నట్లు సమాచారం. అగ్ని ప్రమాదంలో మరికొందరికి తీవ్ర గాయాలు కాగా వారిలో చాలా మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. రాజ్కోట్ నగరంలో గేమ్ జోన్లో సాయంత్రం ఈ సంఘటన జరిగిన విషయం తెలుసుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. మంటల్లో చిక్కుకున్న కొందరిని కాపాడారు. సమ్మర్ హాలిడేస్ కారణంగా గేమ్ జోన్లో ఘటనా సమయంలో చాలా మంది పిల్లలున్నారు. గేమ్ జోన్లో శరవేగంగా సహాయక చర్యలు చేపట్టాలని సీఎం భూపేంద్ర పటేల్ ఆదేశించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి, టీఆర్పీ గేమ్ జోన్ లో అయితే భారీ అగ్ని ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే సమ్మర్ హాలిడేస్ కారణంగా అక్కడ ఎక్కువ మంది పిల్లలున్నట్లుగా తెలుస్తుంది. ఆ మృతుల్లో 12 మంది పిల్లలు ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి? ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఏమైనా ఉందా?
ఇక తాజా పరిస్థితి కానీ పరిస్థితి జరిగితే ఈ రాజ్కోట్ లోని అగ్ని ప్రమాదం జరిగిన ప్రాంతంలో హృదయ విదారకంగా ఉంది. దాదాపుగా 24 మంది చనిపోయారు. వాళ్ళలో 16 మంది చిన్నపిల్లలే ఉన్నారు. మరి ఇలాంటి ఘటన జరగడంలో ఒక్కసారిగా గుజరాత్ ప్రభుత్వం ఆందోళనలోకి దిగి ఆందోళన నివ్వెరపోయింది. తాజా పరిస్థితిని ఎప్పటికప్పుడు కూడా పోలీస్ కమిషనర్ రాజు భార్గవ్ నుంచి సమాచారాన్ని సేకరిస్తున్నారు. ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ కూడా సంఘటనా స్థలానికి చేరుకుంటున్నారు. మరి తాజా పరిస్థితిని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా ఇక్కడ చిన్న పిల్లలు ఇక్కడ ఈ ప్రమాదంలో ఇరుక్కున్న నేపథ్యంలో, ప్రమాదంలో మృతి చెందిన నేపథ్యంలో ప్రధానమంత్రి ప్రత్యేకంగా దీనికి సంబంధించి ఆరా తీశారు. యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తాజా పరిస్థితిని ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ నుంచి కూడా సమాచారాన్ని సేకరించారు. అయితే వేసవి సెలవుల కారణంగా గేమ్ జోన్ లో ఈ ఘటన జరిగింది. చాలా మంది పిల్లలు ఉన్నారు. గేమ్ జోన్ లో శరవేగంగా సహాయక చర్యలు చేపట్టాలని చెప్పేసి ముఖ్యమంత్రి కూడా ఆదేశించారు. ప్రత్యేక సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గాయపడిన వారిని సమీపంలోని హాస్పిటల్స్ లో తీసుకువెళ్లి చికిత్స అందిస్తున్నారు. మరి ఇప్పటికే దాదాపుగా 24 మంది తాజా పరిస్థితిని చూసుకున్నట్టుగైతే 24 మంది మృతి చెందినట్లు సమాచారం అయితే అందుతోంది. పరిస్థితిని ఎప్పటికప్పుడు ప్రధానమంత్రి కార్యాలయం పర్యవేక్షిస్తుంది. భారీగా ఈ ఫైర్ టెండర్స్ అన్ని కూడా ఇక్కడికి చేరుకొని చాలా వరకు మంటల్లో చిక్కుకున్న చిన్నారులను రక్షించారు కొంతమందిని. లేకపోతే ఇంకా ఈ మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనా సరే అసలు ఎలాంటి ఈ అనుమతులు లేకుండా ఇక్కడ గేమింగ్ జోన్ నిర్వహించడం మీద అందరూ కూడా అంటే తల్లిదండ్రులు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి ఫైర్ సేఫ్టీ కానీ ఎలాంటి ఇవి కూడా లేకుండా గేమింగ్ జోన్ నిర్వహించడం, దీనికి అనుమతులు ఎవరు ఇచ్చారనే దాని మీద ఆరా తీస్తున్నారు. ప్రస్తుతానికైతే పోలీసు అధికారులు రంగంలోకి దిగి తాజా పరిస్థితులను అయితే పర్యవేక్షిస్తున్నారు.
Right, thank you. Rangareddy జిల్లా మహేశ్వరం మండలం